బ్రహ్మాండానికి ఆదిరచకుడు శివుడు.
అమ్మా.
ఇతను పుట్టిన తర్వాతే ప్రయోజనమే.
చెప్పండి చెప్పండి చెప్పండి. చెప్పండి చెప్పండి. ఉమ్,
శివుడు పుట్టిన తర్వాత మన రాజ్యం పుట్టింది.
ఉమ్.
మనల్ని సృష్టించాడు. మనకు కనిపించిన సూర్యుడు, మనకు కనిపించిన దేవుడు. ఈ త్రిమూడు లోకాలు తిరిగిన కోటి లింగాలకు ఒక లింగం తక్కువ. కిన్నెరులు కింపురుషులు గంధర్వులు అష్టమారు దేవాని దేవుడు దేవుడు శివుడు. ఈ శివుడిని ఎదిరించే అధికారం ఎవరికి లేదు. ఇతని దగ్గరికి వస్తేనే మన కోటి పాపాలు తొలుగుతాయి. మనం సృష్టించినోడు, మనం రచించినోడు భగవంతుడు. తనను మనం నమ్మితే మన చిత్రగుప్తులు ఇచ్చాడు, మనకు ఆహారం పెడతాడు, మనల్ని ఆదరిస్తాడు, చూస్తాడు. దాదాన్ని కోడి నెల మేపుతాను, కోడి నెల కోసి తింటాను. మనం చచ్చిన తాలూకా శవపోగా శివుడు ఆరోగిస్తాడు. తన గొల్లలు బూడిదే ఉన్న మహారాజుల కల్లా ఒళ్ళలు నగలే. ఏ శివుడికి ఏమైనా నగలు ఉన్నాయటి చెప్పండి?
లేవు.
తప్పు. మనం సృష్టించాడు దేవుడు. మాయజోళ్ళను పుట్టి మారి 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 అని మాయ అయిపోతాను. కన్ను మూస్తే మన్ను పాలు. ఇందులో మోసుకెళ్ళింది ఏమి లేదు, తెర మీద బొమ్మ.
అమ్మా.